హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో బూందీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోయే రెసిపీ కూడా. మరి ఈ బూందీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలియ తిప్పిన తర్వాత మూత పెట్టుకుని గ్రేవీని ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా వాటర్లో ఉల్లిపాయనైతే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న బూందీని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. బూందీని అయితే చివర్లో వేసుకోవాలండి. ఫస్టే వేసేసుకున్నామంటే బూందీ మెత్తబడిపోతుంది. చివరిగా అయితే బూందీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మీకు కావలసినంత బూందీని అయితే యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసారంటే బూందీ అనేది మగ్గుతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా బూందీ అనేది మెత్తబడిపోయి టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఒకసారి మొత్తం కదుపుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని తిరిగి మరలా మూత పెట్టేసుకుని 10 నిమిషాల పాటు అలాగే వదిలేస్తే బూందీ అనేది కొంచెం మెత్తబడి టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా బూందీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.